ఓం శాంతి. దుర్గామాత, సంతోషిమాత, పార్వతీమాత, కాళీమాత, శ్రీలక్ష్మి, శ్రీ సరస్వతి ఇలా నాలుగు వైపుల నుండి దేవీలని ఆహ్వానిస్తాము. రాత్రంతా కూడా జాగరణ చేస్తాము, ఉపవాసాలుంటాము, పవిత్రంగా గడుపుతాము. వాతావరణం మొత్తం సాత్వికంగా ఉంటుంది. ఎందుకంటే నవరాత్రి ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. మనమందరం కలిసి చాలా ప్రేమతో, శ్రద్ధతో, భావనతో శక్తులని ఆహ్వానిస్తాము. ఎవరినైతే మనము శివశక్తి అని పిలుస్తామో వాళ్ళని శక్తులు ఆహ్వానించబడతారు. కానీ కొన్ని క్షణాలు ఆగి దీని గురించి చింతన చేద్దాము. మనం ఎవరిని పిలుస్తున్నాము? వాళ్ళని మనం శక్తులు అని అంటాము. అలాగే మాత అని కూడా పిలుస్తాము. వాళ్ళని మనము 8 అస్త్రశస్త్రాలతో చూపిస్తాము. వాళ్ళ పాదాల కింద అసురులను కూడా చూపిస్తాము. ఇవన్నీ కూడా మనకి ఏ జ్ఞానాన్ని అర్థం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి? దేవి యొక్క చిత్రము మరియు పాదాల కింద అసురుడు. నిజంగా ఆ దేవతలు హింస చేశారా? నిజంగా వాళ్ళు అసురులని హింస చేశారా? లేక దాని వెనుక ఏదైనా రహస్యం దాగి ఉందా? శక్తులని ఆహ్వానం చేసేటప్పుడు ఏ శక్తులని ఆహ్వానిస్తాము? ఎక్కడి నుండి ఆహ్వానిస్తాము? కొంచెం ఆలోచించాలి. దైవత్వము, పవిత్రత అనేవి ఆత్మ యొక్క ఒరిజినల్ గుణాలు. ఈరోజు మనం వాటిని మర్చిపోయాము. మనం మన దైవత్వాన్ని మర్చిపోయిన కారణంగా వికారాలైన కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారాలు మన లోపల నుండి ఎమర్జ్ అవుతున్నాయి, బయటకు వస్తున్నాయి. దైవత్వం అణిగిపోతూ ఉంది, వికారాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ దీనిని సింబాలిక్గా చూపించాలంటే వికారాలపైన దైవత్వం యొక్క శక్తి ఉంది అని, అహంకారం పైన పవిత్రతకి ఎక్కువ శక్తి ఉంది అని దీన్ని చిత్ర రూపంలో చూపించాలంటే, సింబాలిక్గా చూపించాలంటే ఎలా చూపిస్తాము? వికారాలని ఎలా చూపిస్తాము? ఉదాహరణకి పొగ తాగడం ఇక్కడ అనుమతించకూడదు అని చూపించాలంటే, లేక ఏ ప్రదేశాన్నైనా డేంజర్ ప్లేస్ అని చూపించాలంటే ఏం చేస్తాము? ఒక పుర్రె ఆకారాన్ని పెట్టి దానిపైన క్రాస్ మార్క్ పెడతాము. కానీ అది నిజంగా స్కల్ కాదు, డేంజరస్ అనే దానిని సూచిస్తుంది. ఇదే విధంగా వికారాలు లేక అసురుడు దేవీల పాదాల కింద చూపించారు. నిజంగా అది అసురుడు కాదు, అది మనలో ఉన్న వికారాలకి గుర్తు. Which means మనలో ఉన్న నెగిటివిటీ, చెడు అలవాట్లు, బలహీనతలు, వికారాలు, అసూయ, ద్వేషము, బాధ, Rejection, manipulation, control, domination, ఇలా లిస్ట్ అయితే పెద్దగానే ఉంది. ఎందుకంటే మనం వీటిపైన ధ్యాస పెట్టలేదు. మనమే మనలో ఉన్న వికారాలని మేల్కొలిపామని. ఇప్పుడు ఇలాంటి సమయం మనలో ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పాలి. ఎంతెంత మనలో ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పుతామో అది పెరుగుతూనే ఉంటుంది. అంటే దైవత్వం పైకొస్తున్న కొద్దీ వికారాలు వాటంతటవే అణిగిపోతూ ఉంటాయి. వికారాలు పైకొస్తుంటే ఆటోమేటిక్గా దైవత్వం మెర్చవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక్క సమయంలో ఏదైనా ఒక క్వాలిటీకి సంబంధించిన సంస్కారాలు మెలకువగా ఉంటాయి. కాబట్టి దేవీలను ఆహ్వానించడం అంటే అర్థము దైవత్వాన్ని ఆహ్వానించడము. కాబట్టి దేవత అంటే ఎక్కడో పైనుండి ఇక్కడికి రాదు. మనం మన లోపల ఉండే దైవత్వాన్ని ఆహ్వానించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆత్మ లోపల దైవత్వం ఉంటుంది, అలాగే బలహీనతలుంటాయి. ఏదైతే దివ్యత్వాన్ని మనం ఈరోజు ప్రేమగా గుర్తు చేసుకొని ఆహ్వానిస్తున్నామో అది మన లోపలే ఉన్నాయి. ఇంకా ఏదైతే అసురుడిని పాదాల కింద ఉన్నట్టు చూపిస్తారో అది కూడా మనలోనే ఉంది. అంతేకాని దేవి ఎవరైతే 16 కళా సంపూర్ణులు, మర్యాద పురుషోత్తములు, అహింస పరమో ధర్మ అంటే ఎవరికైతే అహింస మాత్రమే ధర్మంగా ఉంటుందో వాళ్ళని మనం ఎలా హింస చేస్తున్నట్టు చూపించగలము? నిజంగా దేవతలు 8 భుజాలతో జన్మిస్తారా? 8 భుజాలు. ఈరోజు మన ఇంట్లో ఒక శిశువు 8 భుజాలతో జన్మించినప్పుడు వెంటనే ఏం చేస్తాము? డాక్టర్ అయితే అన్నిటికంటే ముందు సర్జరీ చేసి ఆ భుజాలని తీసేస్తాడు. ఎందుకంటే దేవతలకి 8 భుజాలు ఏవైతే చూపిస్తారో అవి నిజంగా భౌతికంగా ఉండవు. అవి ఆత్మలో ఉన్న 8 శక్తులకి గుర్తు. వేటితోనైతే ఆత్మలో ఉన్న దైవత్వం బయటకు వస్తుందో అది. ఎందుకంటే భుజాలు శక్తుల యొక్క గుర్తు. భౌతికంగా మనకున్న శక్తిని చూపించాలంటే చేతులతో లేదా భుజాలతో చూపిస్తాము, ఫిజికల్గా హ్యాండ్తో చూపిస్తాము. అలాగే ప్రతి ఒక్క హ్యాండ్లో ఆయుధాన్ని చూపిస్తారు. శస్త్రాలు జ్ఞానాన్ని సూచిస్తాయి. భావార్థం ఏంటంటే జ్ఞానం యొక్క శస్త్రాలను తీసుకొని ఆత్మ తనలో ఉన్న శక్తులని ఉపయోగిస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం యొక్క శస్త్రాలను తీసుకుని ఆత్మ తనలో ఉన్న శక్తులను తన జీవితంలో ఉపయోగించుకుంటుందో అప్పుడు దైవత్వం ఎమర్జ్ అవుతుంది. ఎప్పుడైతే దైవత్వం ఎమర్జ్ అవుతుందో అప్పుడు వికారాలు మెర్జ్ అయిపోతాయి. కాబట్టి అష్టభుజాధారి అంటే అర్థము అష్టశక్తులతో కూడిన దైవీ ఆత్మ. ఈ రోజు నుండి మనము ఎఫర్ట్ పెడదాము. నా ఆత్మలో ఉన్న అష్టశక్తులని సహన శక్తి, ఎదుర్కొనే శక్తి, పరిశీలన శక్తి, నిర్ణయ శక్తి, సహయోగం ఇచ్చే శక్తి, ఇలా మనలో చాలా రకాల శక్తులున్నాయి. అయినా కానీ మనం చాలా ఈజీగా అనేస్తాము, నాలో ఏ శక్తి లేదు, నేను దేన్ని సహించలేకపోతున్నాను, ఎవరితో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను. ఒకవేళ అడ్జస్ట్ అవ్వాలంటే ఎంత సమయం అవ్వాలి, ప్రతిసారి నేనే అవ్వాలా? ఇలాంటివి చెప్తూ చెప్తూ ఉన్నట్టయితే ఏమైపోయింది, మన లోపల ఉండే శక్తులు తగ్గిపోతూ వచ్చాయి.
కాబట్టి ఈ 9 రోజులు మన శక్తులని బయటకి తీసుకొద్దాము. కాబట్టి దీనికోసం ముందుగా ఏం చెయ్యాలి? ముందుగా జాగరణ చేస్తాము ఈ 9 రోజులు కూడా. కానీ ఇప్పుడు ఒకసారి ఆలోచించే విషయము, దేవతలను వాళ్ళకుండే శక్తులను గుర్తు చేసుకునేటప్పుడు పగటిపూట ఎందుకు చేయకూడదు? రాత్రి మేల్కొని చేయడానికి ఏం అవసరం ఉంది? మనం దేవతని పగటి సమయంలో ఎందుకు ఆహ్వానించకూడదు? అసలు జాగరణ అంటే అర్థం ఏంటంటే అజ్ఞానం యొక్క నిద్ర నుండి మేల్కోవడం అని. ఎప్పుడైతే ఈ సృష్టిపై కలియుగి అంధకారం ఉంటుందో, అజ్ఞానం ఉంటుందో, అప్పుడు మేలుకునే అవసరం ఉంది. Awakening means waking up from the night of ignorance. Awakening అంటే ఇప్పటి వరకు అజ్ఞానం యొక్క నిద్రతో మనం పడుకొని ఉన్నాము, ఇప్పుడు మేలుకునే సమయం వచ్చింది. ఇదే జాగరణ. రాత్రి మేల్కోవడానికి అర్థము అజ్ఞానం యొక్క నిద్ర నుండి మేలుకోవాలి అని. కాబట్టి రాత్రి మేల్కొని దైవత్వాన్ని బయటకి తీయాలి. మళ్ళీ మనం ఈ 9 రోజులు వ్రతం చేస్తాము. వ్రతం కేవలం తినే త్రాగే విషయాలలో మాత్రమే ఎందుకు చెయ్యాలి? వ్రతం అంటే అర్థము ప్రతిజ్ఞ, భావం తీసుకోవడం, నేను ఇది చెయ్యాలి అని. ఇప్పుడు మనం ఈ 9 రోజులు వ్రతాన్ని ఇంకాస్త లోతుగా తీసుకుందాము. కేవలం తినే త్రాగే విషయాలలో మాత్రమే కాదు, దానితో పాటు ఈ 9 రోజులు కోపం తెచ్చుకోకూడదు అనే వ్రతాన్ని తీసుకుందాము. ఇతరుల గురించి ఆలోచించను అని, ఇతరుల బలహీనతల గురించి కూడా ఆలోచించను అని. మనము ఈ 9 రోజుల్లో ఉదయం తొందరగా లేచి ధ్యానం చేసి ఎటువంటి చెడు పదార్థాలు తినను, తాగను అని. వ్రతాలైతే ఇలా చాలా ఉంటాయి చేయడానికి, కానీ వ్రతం తీసుకోవాలి. ఎందుకంటే వ్రతం చేయటం ద్వారా ఆత్మ యొక్క శక్తి పెరుగుతుంది. Because we start living of discipline and discipline increases the will power. So ఒకటి మనం జాగరణ చేయడము, రెండవది వ్రతం చేయడము, మూడవది సాత్విక అన్నము తినడము. ఈ 9 రోజులు ఉల్లిపాయ వెల్లుల్లి వాడకుండా సాత్విక భోజనం తయారు చేసుకొని తినాలి. డివినిటీ అండ్ సాత్వికత గోస్ టుగెదర్. దీని అర్థము ఒకవేళ తామసిక భోజనం తిన్నట్టయితే దైవత్వం ఎమర్జ్ అవ్వదు. సాత్విక ఆహారం అంటే శాకాహారము, అది కూడా ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా. దీనితో పాటు పరమాత్మని స్మృతిలో ఉండి తయారు చేసినటువంటి భోజనము, సాత్వికమైన మనోస్థితితో తయారు చేయబడినటువంటి ఆహారము, అలాగే సాత్వికమైన విధానాలతో సంపాదించినటువంటి ధనము, ఇంకా ఇలాంటి ఆహారము ప్రసాదంగా మారుతుంది. కాబట్టి సాత్విక ఆహారము ఎప్పటి నుండైతే తినడం మొదలు పెడతామో దీనితో పాటు ఇది కూడా చెక్ చేసుకోండి. కేవలం 9 రోజులకు మాత్రమే దీన్ని ఎందుకు పరిమితం చేయాలి? డివైన్ లైఫ్ కేవలం 9 రోజులు మాత్రమే కావాలా? పండుగలు వస్తాయి, ఎందుకంటే జీవితాన్ని జీవించే విధానాన్ని నేర్పించడానికి. ఏదైతే 9 రోజులు చేస్తున్నామో దాన్ని మనం మొత్తం జీవితం కూడా చేసుకోవచ్చు. కానీ 9 రోజుల్లో ధ్యాస పెట్టుకోవాలి. కేవలం ప్రతిజ్ఞ ఇక్కడి నుండి చేస్తే సరిపోదు, మనసుతో చెయ్యాలి అని. మనం ఇలా అనుకుంటాము, ఈ రోజుకి 5 రోజులు అయిపోయాయి, 6 రోజులు అయిపోయాయి, 9 రోజులు అయిపోయాయి, అందరూ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేయాలి. కష్టంతో చేయకూడదు. కష్టంతో చేసిన దానికి ఆత్మలో శక్తి నిండదు. ప్రతిజ్ఞతో చెయ్యాలి జీవనంలో సాత్వికతను తీసుకురావడానికి.
అలాగే ఈ 9 రోజులు దీపాలను కూడా వెలిగిస్తాము. ఈ మట్టి దీపానికి మరియు దానిలో వేసే వత్తులకి అర్థం ఏంటంటే, మట్టి అంటే దేహాన్ని సూచిస్తుంది. అండ్ ఏవైతే వత్తులు ఉన్నాయో అవి ఆత్మని సూచిస్తాయి. ఈ 9 రోజులు దీపాలని తప్పకుండా వెలిగిస్తాము. ఎప్పుడైతే నా ఆత్మలో సోల్ కాన్షియస్నెస్ ఎమర్జ్ అవుతుందో అప్పుడు ఆ వత్తులు వెలుగుతూ ఉంటాయి, ఇంకా చుట్టూ కూడా వెలుగునిస్తాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మన జీవితంలో కోరుకోవడం నుండి ఇవ్వడానికి షిఫ్ట్ అవుతాము. దీపం వెలుగుతూ ఉంటే జీవితం బాగుంటుంది. ఎలాంటివి ఇస్తూ ఉండాలి మరి? ప్రేమ ఇస్తూ ఉండాలి, గౌరవం ఇస్తూ ఉండాలి, సహయోగం ఇస్తూ ఉండాలి, అందరికీ ఇవ్వాలి, ఇంకా ఎల్లప్పుడూ ఇవ్వాలి. ఇలాంటివి ఇస్తూ దీపాన్ని వెలిగించుకున్నట్టయితే జీవితం ఎప్పుడూ శుభంగా ఉంటుంది. జాగరణ, సాత్వికత, వ్రతము మరియు దీపాన్ని వెలిగించడము ఇవన్నీ అయిపోయిన తర్వాత సంబంధాలు చాలా ప్రేమగా తయారవుతాయి. ఒకరితో ఒకరు అడ్జస్ట్ అవ్వడం, సహయోగం ఇవ్వడం ఇవన్నీ చాలా న్యాచురల్గా మారిపోతాయి. సంబంధాలలో అడ్జస్ట్మెంట్ ఉన్నప్పుడు ఐకమత్యం ఏర్పడుతుంది. దీని యొక్క గుర్తుగానే మనం నృత్యం చేస్తాము. నృత్యము, కోలాటాన్ని గమనించినప్పుడు ఎంత సుందరంగా ఉంటుంది. అందరి చేతులలో 2 డ్యాన్స్ చేసే స్టిక్స్ ఉంటాయి. ఇప్పుడు ఒకరి చేతిలో ఉన్న స్టిక్ని కదలడం చూసి మిగతా వాళ్ళు కూడా అదే రీతిలో స్టిక్ని కదిపినప్పుడు ఎంతో సుందరమైన నృత్యం తయారవుతుంది. లేదా ఎవరికి నచ్చినట్టు వాళ్ళ చేతిలో ఉన్న స్టిక్స్ని కదుపుతూ పోయినట్టయితే అదే డ్యాన్స్ ఒక యుద్ధ మైదానంలా తయారవుతుంది. అలాగే మనం అందరి మధ్య ఉంటూ కర్మలను చేస్తూ వాళ్ళ యొక్క సంస్కారాలను చూస్తూ కూడా మన యొక్క సంస్కారాలను ఉపయోగిస్తూ అడ్జస్ట్ అవుతూ పోతే సంస్కారాల యొక్క కలయిక జరుగుతుంది, నృత్యం జరుగుతుంది. కానీ ఎవరి సంస్కారాలను వాళ్ళు అడ్జస్ట్ చేయకుండా వాళ్ళ రీతిలోనే ఉపయోగించుకుంటూ పోతే ఇంట్లో కూడా యుద్ధ మైదానం తయారవుతుంది. కాబట్టి పరమాత్మ చెప్తారు, ఏ ఆత్మ అయితే వికారాల నుండి జాగృతంగా ఉంటుందో, వ్రతం తీసుకుంటుందో వాళ్ళ జీవితంలో సాత్వికత వస్తుంది. ఇంకా సోల్ కాన్షియస్నెస్ వాళ్ళకి న్యాచురల్గా అయిపోతుంది. వాళ్ళు ఇతరులతో ఎప్పుడూ సంస్కారాల యొక్క నృత్యాన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి వచ్చే 8 రోజులు కూడా మనమందరం రోజు కలుద్దాము. ఇంకా కేవలం దేవీలను ఆహ్వానించడం మాత్రమే కాదు, మన లోపల ఉన్న దైవీ గుణాలను బయటకి ఆహ్వానిద్దాము. ప్రతిరోజు మన ఆత్మ యొక్క ఒక్కొక్క శక్తిని తీసుకుందాము. అండ్ ఆ శక్తిని ఎలా బయటకి తీసుకురావాలి, అలాగే జీవితంలో ఎలా దానిని ఉపయోగించుకోవాలి, అలాగే ఆ శక్తి ఏ దేవిని సూచిస్తుంది అని నేర్చుకుందాము. కాబట్టి వచ్చే 8 రోజులు మనమందరం కలిసి అసలైన విధానంలో నవరాత్రుల్ని జరుపుకుందాము. ఓం శాంతి.